ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. maghapuranam ఎనిమిదవ అధ్యాయము. సప్తమహర్షులలో అత్రి మహాముని ఒకరు. ఆయన భార్య అనసూయ. ఆమె మహాపతివ్రత. ఆమె త్రిమూర్తులను తన కుమారుడుగా జన్మించవలసిందిగా కోరింది. వారు ఆమె కోరికను మన్నించి తమ మూడు అంశాలను రాశిగా చేసి ఆమె గర్భమున ప్రవేశించారు. ఆ త్రిమూర్తుల అంశాలతో అనసూయ అత్రి దంపతులకు ఒక కుమారుడు జన్మించారు. ఆ పుట్టిన కుమారుని చూసి ఆ దంపతులు సంతోషించి దత్తుడు అని పేరు పెట్టుకున్నారు. అత్రి కొడుకు కాబట్టి ఆత్రేయుడు, దత్తా ప్లస్ ఆత్రేయుడు దత్తాత్రేయుడు అని ప్రసిద్ధికెక్కాడు ఆ కుమారుడు. ఆయన చాలా మహిమలు కలవాడు. ఆ రోజులలో మాహిష్మతి నగరాన్ని కృతవీర్యుని కొడుకు అర్జునుడన్నవాడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు దత్తాత్రేయుని మహిమలు విని ఆయనకు శిష్యుడై చాలా కాలం ఆయనను సేవించి చాలా విషయాలు తెలుసుకున్నాడు. ఒకనాడు అతడు దత్తాత్రేయునికి నమస్కరించి, గురుదేవా, మీ సేవలలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. మాఘమాస వ్రత మహిమ కూడా మీ వల్ల తెలుసుకుందామని కోరికగా ఉంది. దయచేసి దానిని నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. దత్తాత్రేయముని కార్తవీర్యార్జునుని చూచి, నాయనా, సంవత్సరంలోని మాసాలలో మాఘమాసం కూడా ఉత్తమమైన మాసాలలో ఒకటి. అది హరిహర బ్రహ్మ స్వరూపుడైన శ్రీ సూర్యనారాయణమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో సూర్యోదయానికి ముందు గంగా, యమున, సరస్వతి, నర్మదా, గోదావరి, కృష్ణ, కావేరి మొదలైన పవిత్రమైన నదులలో దేనిలోనైనా సరే స్నానం చేసి శ్రీ సూర్యారాధన కానీ శ్రీ లక్ష్మీనారాయణ పూజను కానీ చేసిన వారికి జీవించి ఉన్నన్నాళ్ళు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలగడమే కాకుండా చివరికి విష్ణులోక ప్రాప్తి కూడా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వాటితో పాటు బ్రాహ్మణులకు దాన ధర్మాలు, పురాణ శ్రవణం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. నువ్వు కూడా ఆ మాఘమాస వ్రతం చేసి సత్ఫలితాలు సాధించు అనగా విని అర్జునుడు, మాఘస్నానం చేసి ఉత్తమగతులు పొందిన వారి చరిత్రలు ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగాడు. అప్పుడు దత్తాత్రేయుడు అతనికి ఒక కథ చెప్పారు. గంగానదికి ఉత్తరపు తీరాన భాగ్యపురం అనే నగరం ఉండేది. ఆ నగరంలో హేమాంబరుడనే వర్తకుడు ఒకడు ఉండేవాడు. అతడు మహాధనవంతుడు. అతనికి ఇద్దరు కుమారులు ఉండేవారు. వారు కూడా తండ్రితో పాటు వ్యాపారం చేసి ఉన్న ధనాన్ని పదింతలు వృద్ధి చేశారు. తండ్రి చనిపోయాక కొడుకులిద్దరూ ఆస్తిని పంచుకొని వ్యాపారాల వైపు కన్నెత్తి చూడకుండా వ్యసనాలలో పడిపోయారు. ఇద్దరూ చెరొక ఉంపడుగత్తను ఉంచుకొని రోజు వారితోనూ జూదాలతోనూ కాలక్షేపం చేస్తుండేవారు. సోదరుల్లో చిన్నవానికి ఒక బ్రాహ్మణుడితో చిన్ననాటి స్నేహం ఉండేది. ఆ బ్రాహ్మణుడు గంగకు దక్షిణ తీరాన ఉన్న గ్రామంలో ఉండేవాడు. ఆయన వేద శాస్త్రాలు చదువుకున్న పండితుడు. ఆ పండితుని సాహచర్యం చేత చిన్నవాడు కొంత జ్ఞానం సంపాదించాడు. కానీ అది మిడిమిడి జ్ఞానం.
అందువలనే వ్యసనాల పాలైనాడు. ఇన్ని వ్యసనాలు ఉన్నా కానీ వారానికి ఒక్కసారైనా గంగానదిని పడవలో దాటి వెళ్ళి ఆ బ్రాహ్మణుని చూడకుండా ఉండలేకపోయేవాడు. వెళ్ళి ఆయనతో కొంతసేపు కాలక్షేపం చేసి వారి ఇంట్లో అవసరాలన్నీ తీర్చి వస్తుండేవాడు. ఇలా చాలా కాలం జరిగింది. వర్తకుని కొడుకులిద్దరూ ముసలి వాళ్ళే మరణించారు. యమదూతలు వచ్చి వారిని యమలోకానికి తీసుకుపోయి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యాలు లెక్కలు చూసి పెద్దవాడిని నరకంలో వెయ్యాలని యమునితో చెప్పారు. చిన్నవాని పాపపుణ్యాలు లెక్క చూసి ఇతనికి స్వర్గాన్ని పంపించాలని సూచించారు. అప్పుడే చిన్నవాడు చిత్రగుప్తునితో, అయ్యా, సోదరులైన మేమిద్దరము ఒకే రకమైన తప్పులు చేశాము కదా, మా అన్నగారిని నరక బాధల్లో పడవేశారెందుకు, నన్ను స్వర్గలోకానికి పంపుతున్నారెందుకు, దయచేసి కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు చిత్రగుప్తుడు, నీకు ఎన్ని వ్యసనాలున్నా నీ బ్రాహ్మణ స్నేహితుని చూడడానికి తరచుగా గంగానది దాటి వెళ్ళేవాడు కదా. మాఘమాసంలో అలా గంగ దాటి వెళ్ళేటప్పుడు కెరటాల మీద నుండి వచ్చే తుంపర్లు గాలికి ఎగిరి నీ మీద పడి నీకు గంగా స్నాన ఫలితాన్ని ఇచ్చాయి. అదొక పుణ్యం. ఇంకా నీ బ్రాహ్మణ స్నేహితుడి ఇంట్లో కావలసిన సంభారాలన్నీ సమకూర్చి వచ్చేవాడువు కనుక ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని పోషించిన పుణ్యం అన్నీ కలిసి నీకు స్వర్గలోక భోగాల్ని కలిగించాయి. నువ్వు వెళ్ళి స్వర్గలోక భోగాలను అనుభవించు అని చెప్పగా ఆ కోమటి యమునికి నమస్కరించాడు. దేవ విమానం వచ్చింది, దానిలో స్వర్గానికి వెళ్ళాడు అని దత్తాత్రేయుడు చెప్పగా విని కార్తవీర్యార్జునుడు తాను కూడా మాఘమాస వ్రతం చేయడానికి స్థిర సంకల్పం చేసుకుని గురువుకి నమస్కరించి తన రాజధానికి వెళ్ళాడు. maghapuranam ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.